ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, మీకు సమస్యలు ఏమున్నాయి అసలు? మీ సమస్యలు ఏంటి? రోడ్డు బాగుందా? డ్రైనేజ్ బాగుందా? ఎట్లుంది?
ఈ రోడ్ మొత్తం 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 ఎప్పుడు 2-3 గతం నుంచి మొత్తం తీసేశారన్న.
ఓకే,
ఏదో మొత్తం క్లోజ్ అయిపోయింది, చేస్తున్నారు నవీన్ యాదవ్ అని జూబ్లీ సెలక్షన్లో చేస్తున్నాడు.
ఓకే, చేస్తున్నారు.
అది కూడా బాగా
ఇంకా డ్రైనేజ్ ఓకేనా? డ్రైనేజ్ బాగానే ఉందా?
డ్రైనేజ్ ఓకే అన్న, అన్నీ బాగా నడుస్తుంది, ఏం ప్రాబ్లం అయితే లేదు అసలు.
లేదు.
అవునన్న, ఉందన్న, ఉంది.
మీకు రేషన్ కార్డు ఉందా? ఉంది. ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసిరా? సొంత ఇల్లు ఉందా?
ఇందిరమ్మలో చేసిన అన్న, అది కూడా రాలేదు నాకు, ఏమి ఇబ్బంది రాలేదు. కానీ చేశారు, ఎవరు చేశారు? రేవంత్ రెడ్డి చేశారు, కానీ అది కూడా మాకు రాలేదు.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్లో మాగంటి సునీత గెలుస్తుందా, నవీన్ యాదవ్ గెలుస్తాడా, లేక లంకల దీపక్ రెడ్డి గెలుస్తాడా?
నాకైతే అన్న నవీన్ యాదవ్ అంటే బాగుంటుందేమో, ఎందుకంటే లోకల్, ఎందుకు అంటే నాకైతే మాత్రం లోకల్ మంచిగా ఉన్నారు కదా, లోకల్ అయినా గెలిస్తే బాగుంటుందేమో అంటే మనం చూసుకున్నాము అంటే నాకు బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది అన్న.
ఎందుకు అట్లా చెప్పు? ఓకే. అంటే మాగంటి సునీత కూడా భర్త చనిపోయిండు పాప, ఆమె వస్తుంది.
ఉన్నారు అన్న, వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చేశారు. లేనే 10 సంవత్సరాలు చేశారు వాళ్ళు కూడా, ఏ గోపీనాథ్ కూడా చేశారు 10 సంవత్సరాల నుంచి.
ఓకే.
అంటే ఏం వాళ్ళకి ఇబ్బంది వాళ్ళకి ఏమీ చేయలేదు.
లేదా అంటే నవీన్ యాదవ్ కూడా గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు సార్, చాలా ఫీల్
ఓడిపోయారు, ఎంఐఎం నుంచి ఓడిపోయారు.
ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయాడు.
అవునవును, ఇండిపెండెన్స్ ఓడిపోయారు. కానీ ఇప్పుడు టీడీకి ఇచ్చారు అన్నకు. ఈ ఒకసారి
అంటే ఆయనకు ఒకసారి అవకాశం ఇవ్వాలంటారు.
అదే అవకాశం ఇవ్వకపోతే బాగుండదు కదా అన్న, వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుందేమో ఒకసారి యూత్ అని నేను చెప్తాను.
ఓటుందా?
ఉందన్న.
ఏ 18లో అను
18 కాదు 16 ఉన్నాయి. ఆధార్ కార్డు చూపించమంటే చూపిస్తా.
16 ఉన్నాయా?
16 కాదు 26.
26 పక్కనా?
పక్కా చూపారు ఆధార్ కార్డు.
పిల్లగాళ్ళు ఎక్కువ అనిపిస్తున్నావు కదా,
అరే అట్లుంటాం మనం, అంటే ఇట్లా కనిపించద్దు.
యంగ్ కనిపిస్తున్నావు,
ఎంగే ఉండాలి. 15 100 సంవత్సరాలు వచ్చినా 16 లెక్కనే కనిపిస్తాం మనం.
అంతేనా? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి తెలుసా?
అవును తెలుసు తెలుసు.
ఎందుకు వస్తున్నాయి ఎన్నికలు తెలుసా?
ఎందుకు వస్తున్నాయి అంటే మన మాగంటి సార్ చనిపోయింది కాబట్టి వస్తున్నాయి.
ఓకే. మీకు సమస్యలు ఏమున్నాయి?
ఏం లేదు, రోడ్డు అంటే ఇక డ్రైనేజ్, వాటర్ నేను పుట్టినప్పటి నుంచి వాటర్ పోతూనే ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
నేను పుట్టినప్పటి నుంచి పోతూనే ఉన్నాయి.
మరి ఎట్లా దీని పరిష్కారం ఎట్లా?
ఇక ఏం చేయాలి, ఇక గవర్నమెంట్ అడిగినా ఏం చేయలేరు, దీన్ని ఎవరు ఏం చేయలేరు. వర్షం వచ్చిందంటే పోతా అంటే ఏదో అనుకోవచ్చు, కానీ నేను పుట్టినప్పటి నుంచి పోతే ఉన్నాయి అవి.
ఓకే. మీకు ఇల్లు ఉందా? సొంత ఇల్లు ఉంది.
సొంత ఇల్లు ఉంది ఇన్ని, రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి.
రేషన్ కార్డు ఇల్లు ఉందా? నువ్వు ఏం చేస్తావు? చదువుకుంటున్నావా?
నేను ఈవెంట్లు చేస్తా.
ఈవెంట్లు పెళ్ళిళ్ళు చేస్తావా?
పెళ్ళిళ్ళు కాదు, డీజే అవి ఆపరేటర్.
డీజే ఆపరేటరా? గట్టిగా మోగిస్తావు డీజే.
గట్టి కాదు, మొత్తం గుద్దుకుంటాయి.
సో ఎట్లుంటుంది? మాగంటి సునీత గెలుస్తారా, నవీన్ యాదవ్ గెలుస్తారా?
మేము ఏమనుకుంటున్నాం అంటే ఇక్కడ అంటే మా లోకల్లో అంటే నవీన్ అన్నయ్య అనుకుంటున్నాం, కానీ మొత్తం అయితే సునీత మేడమే.
మొత్తం అంటే ఎట్లా? లోకల్ అంటే ఈ ఏరియా మట్టుగా?
లోకల్ అంటే రహమత్ నగర్ ఈడ ఇక్కడ అంటే మాకు నవీన్ అన్న.
ఓకే.
ఇక బయట
అంటే వెంకటగిరి అంటే ఇంద్రనగర్ వెంకటగిరి సునీతమ్మ అంటారు, మరి ఎర్రగడ్డ ఏమంటారు?
మొత్తం వెంకటగిరి ఎర్రగడ్డ కూడా సునీత మేడమే.
సోమాజీ కూడా ఏమంటారు? లంకల దీపక్ రెడ్డి అంటారా?
సునీత మేడమే.
సునీత మేడమా?
సునీత మేడమే.
మరి బీజేపీ కోటేయరా?
బీజేపీకి వేస్తాం. బీజేపీ వచ్చిందంటే ఒక రౌడీ షీటర్ కూడా ఉండడు, తెలుగు వాడు ఉండడు, ముస్లిం వాడు రౌడీ షీటర్ కూడా ఉండడు.
మరి బీజేపీ కోటేయాలిగా అప్పుడు.
బీజేపీ కొట్టాలంటే మనం వేస్తామన్నా, ఇంకోటి వేస్తే గెలిచిండు అనుకో మంచిగా ఉంటుంది. మాకు కూడా బీజేపీ రావాలనే ఉంది.
బీజేపీ నుంచి ఎవరు పోటీ చేస్తారు తెలుసా?
లంక దీపక్ రెడ్డి అన్న.
దీపక్ రెడ్డి.
అంటే నువ్వు ఇప్పుడు బీజేపీనా నీ సపోర్టు?
మనం సపోర్ట్ అంటే బీజేపీ. ఇక మనం వేసేది ఇప్పుడు నవీన్ అన్నకి, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి నవీన్ అన్నకి వేస్తాం.
ఓకే. అంటే నవీన్ 2 సార్లు కూడా ఓడిపోయిండు, ఇప్పుడన్నా గెలవాలనుకుంటున్నావా?
ఇప్పుడు గెలవాలనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు వేస్తాడేమో అనుకుంటున్నా అట్లా అని.
అంటే మీ సమస్యలు చెప్పినావా నవీన్ అన్న ఇట్లా మేము పుట్టింది ఇక్కడ నీళ్ళు పోతున్నాయి?
నవీన్ అన్నకి మేము నవీన్ అన్నకి సమస్య చెప్పకుండా నవీన్ అన్న వేస్తాడు, ఎందుకంటే ఇక్కడ కూడా బయట కూడా వేస్తాడు. గెలిచిందనుకో చూద్దాం, ఇప్పుడు వేసైతే చూద్దాం, వేసినాక ఎట్లుంటుందో చూసి చెప్తాం.